నమస్తే, SR7TV news కి స్వాగతం.
ప్రజల కోసం పరితపించే నాయకుడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో బాలమురళి కృష్ణ. ప్రజల కోసం, దేశం కోసం పరితపించే నాయకుడు, ప్రముఖ సినీ నటుడు, జనసేన నేత, రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ జనసేన నాయకుడు బాలమురళి కృష్ణ తెలిపారు. మంగళవారం జనసేన నాయకుడు బాలమురళి కృష్ణ ఆధ్వర్యంలో స్థానిక గాంధీ విగ్రహం వద్ద పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా సంయుక్త కార్యదర్శి తటా శ్రీనివాసులు, వరదయ్యపాలెం జనసేన నాయకులు పసుపులేటి విజయ్ కుమార్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జనసేన నాయకుడు బాలమురళి కృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఉవ్వెత్తున ఎగిసిన తరంగమన్నారు. ప్రతి నిమిషం ప్రజాహితం కోసం పోరాటం చేస్తూ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని తిరిగి నిలబెట్టి మహోజ్వల చరిత్రను సృష్టించిన నాయకుడని ఆయన కొనియాడారు. పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో రాజకీయంలో ఎంతో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. పైగా ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఇంకా బలోపేతమైన అధికారంలో నిరంతరంగా కొనసాగడం ఖాయమని ఆయన తేల్చి చెప్పారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు సమన్వయంతో ముందుకెళ్లాలన్న పవన్ కళ్యాణ్ సూచనలను ఆచరిస్తూ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. జన సైనికులుగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ప్రజాసేవకై సాగుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు KCP Satyarayal, B Rajesh, Srinivasulu, LK Rajesh, TDP మండల నాయకుడు చికెన్ చిన్న, జడేరి బాబు, ధనశేఖర్, కోనయ్య, పలువురు జనసేన శ్రేణులు పాల్గొన్నారు.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్న అలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా, భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంతి భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి గోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్స్ అయినటువంటి సత్యవేడు టౌన్లో మనం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది ఇక్కడ నిర్వహించడం జరిగింది. మన కూటమి పార్టీ వాళ్ళందరూ కలిసి, పెద్దలు అందరితో కలిసి ఈరోజు జనసేన పార్టీ తరఫున మనము పవన్ కళ్యాణ్ పార్టీ ఏదైతే బర్త్డే ఉందో ఆ బర్త్డే సెలబ్రేషన్లో భాగంగా మనం కేక్ కటింగు, అన్నదాన కార్యక్రమం, చికెన్ బిర్యానీ ఇలాంటి వాటి సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండి ఆయన 100 ఏళ్ళు బాగుండాలని, మన ఆంధ్ర రాష్ట్రానికి మంచి పరిపాలనలో ఆయన వంతు తోడు ఉండాలని చెప్పి మన ఏదైతే మన చంద్రబాబు గారి నాయకత్వంలో మనం అందరూ కలిసి నడుస్తున్నామో అదేవిధంగా ఇంకా మా నాయకుడు ఏమన్నాడంటే మా కార్యకర్తలందరినీ ఏదైతే జనసేన కార్యకర్తలు ఉన్నారో వాళ్ళన్నీ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కలిసి బీజేపీ వాళ్ళతో కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధికి అందరూ కలిసి నడవాలని చెప్పి ఆదేశాల మేరకు మేమందరూ మన అన్నదమ్ములతో సహా ఏదైతే టీడీపీలో ఉన్నారో వాళ్ళు, బీజేపీలో ఉన్న వాళ్ళతో అందరితో కలిసి ఒక అన్నదమ్ములతో మేము కలిసి ముందుకు పోతున్నాము. ఇలాగే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మేమందరూ కలిసి పాటుపడతామని, కృషి చేద్దామని చెప్పి మేమందరూ తెలియజేస్తున్నాము. జై జనసేన, జై జనసేన, జై జై జనసేన.